Hello friends, welcome back to my channel. ఇవాళ అయితే మరొక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ చోకర్ చూపిస్తున్నా అండి. ఏంటిది నెక్లెస్లో ఉంది చోకర్ అంటున్నా అనుకుంటున్నారా? లేదండి, చోకరే. దీని పిక్స్ అనేవి యాడ్ చేస్తాను. ఇదైతే మేకింగ్ అయితే ఏం చూపించలేదండి, బట్ రెగ్యులర్గా ఎలా ఎక్కించుకోవాలి నీడిల్తో అనేది కూడా ఒక వీడియో చేశాను, అది కూడా చూడండి. దీంట్లో కలర్స్ కస్టమైజేషన్ కూడా ఉంది. ఇంచెస్ కూడా చోకర్ అంటే మ్యాక్సిమం 14 ఇంచెసే తీసుకుంటాము. లేదు నాకు కొంచెం కిందికి కావాలి అన్న, లెంత్ ఎలా కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. సో ఈ ఆర్డర్ అనేది మనకి హైదరాబాద్ నుంచి వచ్చింది. యాక్చువల్లీ వాళ్ళ పేరెంట్స్ అయితే విజయవాడలోనే ఉంటారు. సో అలా మనకైతే ఆర్డర్ వచ్చేసింది అనమాట. వాళ్ళే బ్రాస్లెట్ కూడా చేపించుకున్నారు. ఆ పిక్స్ కూడా యాడ్ చేశాను, చివరి దాకా చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూనే ఉంటారండి. రీసెంట్గా ఒక సిస్టర్ నాకు చెప్పారు, బాగా చెప్తున్నారు బట్ మీరు ఆయాసపడుతున్నారు చూసుకోండి అని. అది ఏంటంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఫుల్ స్పీడ్లో చెప్తూ ఉంటానండి, దానివల్ల వచ్చేదన్నమాట, అంతే ఏం లేదు. నార్మల్గా అయితే నార్మల్గానే ఉంటానండి, ఏం పర్లేదు. నా కోసం ఇంతలా ఆలోచిస్తున్నందుకు thank you for commitment అంటారో ఏమంటారో, thank you sisters.